దా ముందుకు రా.
వీడియో వీడియో మాట్లాడేది
దా బాబు పట్టు.
ఎన్ని బాగా కానీ ఇప్పుడు ఆన్లైన్ మామూలుగా బీదలకు గవర్నమెంట్ భూమి ఇచ్చింది కదా.
వింటారు. అది మాట్లాడదాం. అది కూడా లిఫ్ట్ దానిపైన మాట్లాడతాం మేము, వినరు.
అదే ఇప్పుడు కష్టపడి చేసుకునేటివి ఉన్నాయి.
అది చెప్తూ
ఉన్నాయి.
అది ఆన్లైన్లో తీసేసినాడు వాడు.
అన్నీ మీరు
నంద్యాల జిల్లా మిడుతూరు మండలం కడుమూరు గ్రామంలో సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఎంసిపిఐ ఆధ్వర్యంలో మిడుతూరు మండలానికి ఎత్తిపోతల పథకం మంజూరు చేయాలని చెప్పేసి ఇక్కడ రైతులతో, వ్యవసాయ కూలీలతో కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది బస్టాండ్ ఆవరణలో.
వీడియోది.
ప్రధానంగా ఈరోజు కరువు కాటకాలతో మెట్ట గ్రామాల రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎన్నికలు వస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు మారుతున్నా ఈ గ్రామ తలరాతలు, రైతుల కూలీల తలరాతలు ఏమాత్రం కూడా మారడం లేదు. అందుకొరకే ఈరోజు 2024 ఎన్నికల్లో పెద్ద ఎత్తున కూడా అప్పుడు రైతులందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేశారు. తెలుగుదేశం ప్రభుత్వం ఎమ్మెల్యేని ఎంపీని గెలిచారు. మరైతే ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు నందికొట్కూరు గ్రామానికి వచ్చాడు. నందికొట్కూరు పట్టణంలో ఏదైతే ఈ మిడుతూరు మండలం ఎత్తిపోతల పథకం ఉందో ఈ మండలంలో కనుక మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే, నేను ముఖ్యమంత్రిని అయితే, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే జయసూర్య గారు గెలిస్తే, ఎంపీ గారు గెలిస్తే మేము ఖచ్చితంగా కూడా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం మేము లిఫ్ట్ ఇరిగేషన్ పైన చేస్తామని చెప్పాడు. మేము ఈరోజు ఎమ్మెల్యే జయసూర్య గారిని గెలిపించాం, ఎంపీ శబరి గారిని గెలిపించాం. మరి ఈరోజు దాదాపు సంవత్సరం కావస్తా ఉంది. అయినా కూడా ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా రైతుల తరపున ఈ లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేయాలని చెప్పేసి ఏ మాత్రం కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటన ఇవ్వలేదు. గత నెలలో ముఖ్యమంత్రి గారు కర్నూలు వచ్చారు. ఆ సందర్భంగా రైతులందరూ కూడా ఎదురు చూశారు, కానీ ప్రకటన ఇవ్వలేదు. ఈరోజు మళ్ళీ దాదాపు మహానాడు కడపలో జరిపారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయి చెప్తా ఉన్నారు. అయితే సంతోషమే, దానికేం మనం కాదనలే. అది కాకుండా ఈ మేర కాకుండా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. లిఫ్ట్ ఇరిగేషన్ పైన ప్రతి రకమైనటువంటి నిధులు కేటాయించే దానికోసం కూడా ప్రభుత్వం కూడా ముందుకు రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మండలంలో దాదాపు 19 గ్రామ పంచాయతీలు, 4 మజరా గ్రామాలు, మొత్తం కూడా 24 గ్రామాలు ఈ మండలంలో ఉన్నాయి. దాదాపు 40,000 ఎకరాల పైచిలకు మెట్ట భూములు ఉన్నాయి. ఇవి కాకుండా కూడా ఇప్పుడే కడుమూరు రైతులు చెప్తా ఉన్నారు, ఈ మండలంలో అనేక గ్రామాల్లో పాటు పైపాలెం కానీ, కడుమూరు గ్రామం కానీ, పక్కన ఉన్నటువంటి మాసుపేట, ఉప్పల్దరియా, మరి ఈ గ్రామంలో కూడా పక్కన పీసపేట కానీ ఆ రకమైనటువంటి గ్రామాల్లో మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ భూముల్లో రైతులు సాగులో ఉన్నారు. వాటిని గుత్తల భూములుగా ఉన్నాయి. ఆ భూములను కూడా ప్రభుత్వం అనుభవంలో ఉంది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము అధికారంలోకి వస్తున్న చుక్కల భూములను రద్దు చేసి రైతులకు రిజిస్టర్ చేసి చెప్పామన్నారు. మరి ఈ రోజు అధికారుల చుట్టూ, తహసీల్దార్ల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసు, కలెక్టర్లకు ఎన్ని అర్జీలు ఇచ్చినా ఈ రోజు చుక్కల భూముల సమస్య పరిష్కారం కావడం లేదు. రైతుల భూములు ఆన్లైన్ లో ఉన్నాయి, కానీ ఆ భూమిని సర్వే చేసి తండ్రి చనిపోతే కొడుకు, ఆ రకంగా భార్యకు ఎక్కించే పరిస్థితి కనపడతా ఉంది. ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు. విఆర్ఓలు కానీ తహసీల్దార్లు కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. అందుకనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, మంత్రి నారా లోకేష్ గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం. మెట్ట గ్రామాల రైతులు ఈ రోజు కరువు కాటకాలతో ఆర్థికంగా నష్టపోయారు. కుటుంబాలు ఆర్థికంగా శిథిలమైనటువంటి పరిస్థితులు కనపడతా ఉంది. గ్రామాలకు గ్రామాలే ఎక్కడో సుదూర ప్రాంతాలకు వలసపోతా ఉన్నారు. అందుకొరకే ఈ మండల రైతులను, కూలీలను ఆదుకోవాలి. తక్షణమే ఎత్తిపోతల పథకాన్ని మంజూరు చేసే దిశగా కూడా ప్రతిపాదనలు పంపించాలని చెప్పేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. అందుకొరకే గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు చేసినటువంటి కృషి సరిపోదు. జయసూర్య గారిని కోరుతా ఉన్నాం, ఎంపీ శబరమ్మ గారిని కోరుతా ఉన్నాం. మీరు ఎక్కడో తిరగడం కాదు, ఈ నియోజకవర్గంలో మీరు ఓటేశారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మిమ్మల్ని ఆదరించారు. అందుకొరకే మీరు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురండి. అవసరమైతే అన్ని రాజకీయ పార్టీలతో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మీరు ఒక రాజకీయ పక్షాల తరఫున మీటింగ్ ఏర్పాటు చేయండి. అవసరమైతే అన్ని రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు, కుల సంఘాలు ముఖ్యమంత్రి దగ్గర కూడా ఆహ్వానించి తీసుకోవాలని చెప్పేసి కూడా వీరిద్దరిని కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే రేపు ఆర్డీఓ ఆఫీస్ ముందర లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు కొరకు పెద్ద ఎత్తున కూడా ధర్నా కార్యక్రమం చేస్తామని చెప్పేసి మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా కోరుతూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు.